Welcome to Chinni Institute 2021. Okay, ఈ వీడియోలోని మనం prove that 1/√2 is irrational number. దీనికి ఇవి ప్రూవ్ చేయాలంటే ఈ ఎక్సర్సైజ్ మొత్తం అంతా మనం కాంట్రడిక్షన్ మెథడ్నే వాడతాం. ఓకే, అసలు కాంట్రడిక్షన్ మెథడ్ అనేది ఏంటనేది క్లియర్గా మనం అర్థం చేసుకున్నట్టయితేనే అప్పుడు మనం ఈ సమ్మల్ని ఈజీగా అర్థం చేసుకోగలం. అసలు కాంట్రడిక్షన్ మెథడ్ ఏంటి? ఓకే, క్లియర్గా మీకు కాంట్రడిక్షన్ మెథడ్ గురించి చెప్పడం జరుగుతుంది. ఒక ట్రూ స్టేట్మెంట్ని మనం తీసుకుందాం. ఒక ట్రూ స్టేట్మెంట్ని తీసుకోవడం ఏం కాదు, వాడు ఇచ్చిందే ట్రూ స్టేట్మెంట్. ఇది 1/√2 అనేది ఇర్రాషనల్ నెంబరే, అది ట్రూ స్టేట్మెంటే, అది రైటే. ఓకే, కానీ దాన్ని మనం రాంగ్గా తీసుకోవడం వెళ్ళడం అనేది జరుగుతుంది. రాంగ్ స్టేట్మెంట్గా తీసుకోవడం అంటే అలా 1/√2 రేషనల్ నెంబర్ అని రాంగ్ స్టేట్మెంట్ని తీసుకొని వెళ్తాం. ఎజ్యూమ్ అంటే మనం ఊహించుకుంటాం, దాన్ని సింప్లిఫై చేస్తాం. తీసుకున్న రాంగ్ని సింప్లిఫై చేసుకుంటూ వెళ్తే మధ్యలో మనకు ఒక ఎర్రర్, ఒక తప్పు అనేది కనపడుతుంది. ఖచ్చితంగా మనకు ఒక తప్పు అనేది కనపడుతుంది. ఈ రాంగ్కి, ఎర్రర్కి గల కారణం ఏంటంటే మనం తీసుకున్నది రాంగ్. ఇక్కడ మనం రాంగ్ తీసుకోవడం వలనే, మనకి ఇక్కడ ఎర్రర్ వచ్చింది అనేది గమనించాలి. ఈ మెథడ్లో అదే మెయిన్ పార్ట్. ఇక్కడ రాంగ్ తీసుకోవడం వల్ల ఎర్రర్ వచ్చింది కాబట్టి ఈ రాంగే తీసుకోకపోతే ఎర్రర్ అనేది రాదు అనేది భావించి అప్పుడు మనం ఏం చేస్తామంటే the given assumption is wrong. మనం తీసుకున్న ఊహ అనేది తప్పు, మనం ఊహించుకున్నది తప్పు. ఓకేనా? మనం తీసుకున్నది తప్పు అయితే ఏది రైటు? మనకు స్టార్టింగ్లో ఉన్న స్టేట్మెంటే, the given statement is true. ఇది కాంట్రడిక్షన్ మెథడ్. ఓకే, మీకు అర్థమైంది. ఇప్పుడు వచ్చేటప్పటికి మనం ఏం చేద్దామంటే let us assume to the contrary that మనం వ్యతిరేకంగా తీసుకుందాం. ఎజ్యూమ్ అంటే ఊహించుకోవడం, కాంట్రరీ అంటే వ్యతిరేకంగా తీసుకుందాం అని చెప్తున్నాను. ఏం వ్యతిరేకంగా తీసుకుందాం? 1/√2 is rational number అని తీసుకుందాం. రేషనల్ నెంబర్ అని తీసుకుందాం. రేషనల్ నెంబర్స్ అన్ని ఏ ఫామ్ లో ఉంటాయి? పి బై క్యూ ఫామ్ లో ఉంటాయి. P comma Q are integers and Q not equals to 0. ఇది మీకు తెలిసిందే. కాబట్టి దీన్ని మనం రేషనల్ నెంబర్ అనుకున్నాం కాబట్టి ఇది పి బై క్యూ ఫామ్ లో ఉంటుంది లేదా ఏ బై బి ఫామ్ లో ఉంటుందని మనం అనుకుందాం. ఓకేనా? ఏ బై బి ఫామ్ లో ఉంటుందని అనుకుందాం. అప్పుడు A comma B are two coprime numbers, coprime numbers. Co prime numbers అంటున్నారేంటి sir అని డౌట్ రావచ్చు. కో ప్రైమ్ నెంబర్స్ కూడా integers. Coprime numbers and b not equals to 0. Okay, మీ సార్లు వచ్చేటప్పటికి పి బై క్యూ అని తీసుకుండొచ్చు, నేను ఏ బై బి అని తీసుకున్నాను, ఎలాగైనా తీసుకోవచ్చు. ఓకే, అయితే కో ప్రైమ్ నెంబర్స్ అంటే ఇప్పుడు సపోజ్ మీకు ఆల్రెడీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, 2/3 ఉందనుకోండి, ఇది పి ఇది క్యూ. ఇందులో వచ్చేటప్పటికి ఇది కో ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి, వేరే టేబుల్లో ఏ టేబుల్లోనే ఇవి క్యాన్సిల్ అవ్వవు. కానీ మీరు చూసినట్టయితే 6/9 ఇవి రెండు కూడా 3 టేబుల్లో క్యాన్సిల్ అవుతాయి, కాబట్టి ఇవి కో ప్రైమ్ నెంబర్స్ కాదు. కానీ ఇవి 2/3 కూడా 2 3 కూడా ఇంటిజర్స్ అవుతాయి, 6 9 కూడా ఇంటిజర్స్ అవుతాయి. కానీ ఇవి ఇంటిజర్స్ అవుతాయి కానీ కో ప్రైమ్ నెంబర్స్ కాదు. కానీ ఇది కో ప్రైమ్ నెంబర్స్ అవుతాయి, ఇంటిజర్స్ అవుతాయి. జాగ్రత్తగా గమనించాలి. అంటే నేను కో ప్రైమ్ నెంబర్స్ అంటున్నానంటే ఇంటిజర్స్ అని తీసుకోలేదని మీరు అనుకోవసరం లేదు, నేను అలా తీసుకుంటున్నాను. ఇవి ఎలాగ ఏదైనా టేబుల్లో క్యాన్సిల్ అయ్యే నెంబర్స్ కాకుండా ఏ టేబుల్లో క్యాన్సిల్ అవ్వని నెంబర్స్ నేను తీసుకుంటున్నానని చెప్తున్నాను అనమాట, అంతే. లేదు మీరు ఇక్కడ రాసుకోవాలనుకుంటే ఇంటిజర్స్ అని రాసుకున్నా పర్లేదు, పాజిటివ్ ఇంటిజర్స్ అని రాసుకున్నా పర్వాలేదు. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాము అంటే ఇక్కడ ఈ క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. ఎందుకంటే ఇక్కడ ఫ్రాక్షన్ ఉండి ఇటువైపు ఫ్రాక్షన్ ఉన్నప్పుడు మధ్యలో ఈక్వల్ టు ఉంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తాం. అంటే √2 into a, √2 a equals to b into 1, b 1 b. ఓకేనా, అర్థమైంది. తర్వాత ఇప్పుడు వచ్చి ఏ ఇంటూలో ఉంది, అవతల వైపు షిఫ్ట్ చేసేయండి. సింప్లిఫై చేస్తున్నాం, బి బై ఏ. నేనేమన్నాను, రాంగ్ స్టేట్మెంట్ తీసుకొని దాన్ని సాల్వ్ చేస్తూ ఉంటారు, సాల్వ్ are simplify చేస్తూ అంటే మధ్యలో ఎర్రర్ వస్తుందని చెప్పాను. ఇక్కడ √2 ఏంటో చెప్పండి. √2 is an irrational number. Irrational number, ఇది ఇర్రాషనల్ నెంబర్. బట్ కానీ ఇది బి బై ఏ అనేది రేషనల్ నెంబర్. ఇదేంటి సార్ మీరు ఎలా చెప్పగలరు రేషనల్ నెంబర్ అని? చెప్తాను. ఏదో ఒక నెంబర్స్ తీసుకోండి, మీ ఇష్టం. కో ప్రైమ్ నెంబర్స్ ఇంటిజర్స్ మీ ఇష్టం. కో ప్రైమ్ నెంబర్స్ ఇంటిజర్స్ అని చెప్పాను కదా. ఏ ప్లేస్లోని 2 ఇందా చెప్పాను కదా, బి ప్లేస్లోని 3 తీసుకొని సబ్స్టిట్యూట్ చేయండి. అప్పుడు ఏమొస్తుంది, 3/2 వస్తుంది. 3/2 అనేది ఫ్రాక్షనే కదా, ఫ్రాక్షన్ అంటే రేషనల్ నెంబర్ కదా అవుతుంది వచ్చి. Yes, rational number. But ఇది మాత్రం మీకు తెలుసు, √2, √5, √7, ఓకేనా, √11, √13 ఇవన్నీ కూడా మనకి ఇర్రేషనల్ నెంబర్స్. అలాంటప్పుడు ఈ రెండు కూడా ఈక్వల్ అని వచ్చింది. రెండు ఎలా ఈక్వల్ అవుతాయి? రేషనల్ ఇర్రేషనల్ ఎట్టి పరిస్థితుల్లోనే ఈక్వల్ కాదు. మనకి ఈక్వల్ అని వచ్చింది అంటే ఎర్రర్ వచ్చినట్టే కదా. కాబట్టి మనం ఇక్కడ దాన్ని చెప్తాం √2 not equals to a b by a. ఎందుకంటే ఇది ఇంటిజర్స్, ఇదేమో రేషనల్, సారీ ఇదేమో ఇర్రేషనల్ నెంబరు, ఇదేమో అని రేషనల్ నెంబర్. రెండు ఈక్వల్ అవ్వడానికి ఛాన్స్ లేదు. అంటే ఎర్రర్ వచ్చింది. ఎర్రర్ గల కారణం ఏంటి? మన గివెన్ అజంప్షన్ is wrong. అంటే మనం తీసుకున్నటువంటి అజంప్షన్ అనేది wrong. So the given assumption The given assumption is wrong. The given assumption is wrong. అంటే మనం తీసుకున్నది రాంగ్ అయింది అంటే, తీసుకున్న అజంప్షన్ రాంగ్ అయితే మరి ఏంటి రైట్? మనకి స్టార్టింగ్లో ఇచ్చిన స్టేట్మెంటే రైట్. స్టార్టింగ్లో ఏమి ఇచ్చాడు? సో మనం ఏం చెప్తాం? There four లేకపోతే hence the given statement is true. The given statement is true. Given statement is true అని చెప్పేసి అది రాసేస్తారు. 1 by root 2 is an irrational number. An irrational number. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, మంచిగా, ఓకే, సూపర్గా అర్థమైంది సార్ అని అనిపిస్తే ఖచ్చితంగా మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఖచ్చితంగా యూట్యూబ్ వాళ్ళు ఈ వీడియోను కొంచెం మీదకి తీసుకుని వెళ్తారు, 10 మందికి చక్కగా అందుతుంది వచ్చి. ఓకే, రిక్వెస్ట్ ఏంటంటే నచ్చితే లైక్ చేయండి. Okay, thank you for watching.